ఆది శంకరాచార్యుల వారు శ్రీ చక్రం స్థాపించడానికి కారణము మరియు ఆది శంకరాచార్యుల వారు అమ్మవారితో పాచికలు ఆడేటప్పుడు చేసిన సంభాషణ. ఈ అమూల్యమైన కథను వినండి, వినిపించండి. కోటి జన్మల పుణ్యఫలం సంపాదించుకోండి. దయచేసి అందరూ లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
తమ్ముడు రుద్రేశ్వర శర్మ మధుర మీనాక్షి అమ్మవారి నిజరూప దర్శనం గురించి ఒక మెసేజ్ పంపించారు. అది నేను చదువుతున్నాను బంధువులందరికీ నమస్కరిస్తూ. మీ కూచి మల్లికా శర్మ. మధుర మీనాక్షి అమ్మవారి నిజరూప దర్శనం. మధుర మీనాక్షి అమ్మవారితోనే పాచికలాడి శ్రీచక్రం స్థాపించి అందులో అమ్మవారిని కూర్చుండబెట్టిన ఘనుడు ఆది శంకరాచార్యుల వారు. ఈ కథ విన్నా వినిపించినా కోటి జన్మల పుణ్యఫలం కలుగుతుంది. మధుర మీనాక్షి అమ్మవారి ఆలయంలో శ్రీ ఆదిశంకరాచార్యులు శ్రీచక్రం ప్రతిష్ఠించిన ఉదంతం. పంచశత శక్తి పీఠాల్లో మధుర మీనాక్షి ఆలయ పీఠము ప్రముఖమైనది. మీనముల వంటి చక్కని విశాల నేత్రాలతో ఒకే ఒక మరకత శిలతో అమ్మవారి విగ్రహం చెక్కబడినది. ఆకుపచ్చ నీలం కలగలిపిన మరకతమణి శరీరకాంతి ఆ తల్లి యొక్క ప్రత్యేకత. మధురను పాలించే పాండ్యరాజులంతా ఆ తల్లిని ఆడపడుచుగా, కులదేవతగా, జగజ్జననిగా ఆరాధిస్తారు. దేవీ భాగవత పురాణంలో మణిద్వీప వర్ణనలా ఆ ఆలయాన్ని పాండ్యరాజులు రూపొందించారు. అంతటి సౌందర్య రాశి చతుషష్ఠి కళానిలయమైన మీనాక్షి కూడా రాత్రివేళ తామస శక్తి స్వరూపిణిగా మారి ప్రాణహింసకు పాల్పడుతుంది. ఆమెను శాంతింపజేయటానికి యావత్ భారతంలోని మూల మూలల నుండి వేద పండితులను, ఋత్విక్కులను పిలిపించి యజ్ఞాలు, యాగాలు, క్రతువులు, పూజలు, జప హోమాలు అన్నీ చేయించారు. వారు పూజలు చేస్తుండగా వారిని కబళించేసింది మీనాక్షి. పాండ్యరాజు నిస్సహాయంగా ఉండిపోయి తమ రాచరికపు కర్తవ్యంగా రాత్రివేళ నగరంలో నరసంచారం లేకుండా నిషిద్ధాజ్ఞలు విధించారు. సంధ్యా సమయానికల్లా ప్రజలంతా తమ తమ పనులన్నీ పూర్తి చేసుకుని రాత్రి కాగానే ఎవరి గృహాల్లో వారు బందీలుగా మారిపోయారు. ఆపదొచ్చినా అపాయం వచ్చినా వారికి బయటకు వచ్చే వీలే లేదు. వచ్చారో నగర సంచారానికి బయలుదేరిన అమ్మవారి కోపాగ్నికి ఆహుతై పోవాల్సిందే. క్షేత్ర పాలకుడు మీనాక్షి హృదయేశ్వరుడు అయిన సుందరేశ్వరుడు కూడా ఈ జరుగుతున్నది అంతా సాక్షిభూతునిలాగా చూస్తుండిపోయారు. తన దేవేరి యొక్క తామస ప్రవృత్తిని మాన్పించటానికి తన అంశతో ఒక అవతార పురుషుడు జన్మించాలి. అప్పటిదాకా మౌనం వహించి తీరాల్సిందే తప్ప మరేమీ చేయటానికి లేదని నిర్ణయించుకున్నారు బోళాశంకరుడు.
తన శరీరంలోని అర్ధభాగమైన ఈశ్వరుని అవమానపరిస్తే అవమానపరిస్తే తనను తాను అవమానపరుచుకోవటమే అవుతుంది. బాహ్యలోకానికి ఆమెను చులకన చేసినట్లు అవుతుంది. మరి ఎలా? కాలము విచిత్రమైంది. ఏ సమయంలో ఏ ప్రాణికి ఏ శిక్ష, ఏ పరీక్ష, ఏ దీక్ష, ఏ సమీక్ష ప్రసాదించాలో ఒక్క మహాకాలుడికే ఎరుక. ఎవరి వంతుకు ఏది వస్తే అది మంచైనా చెడైనా జయమైనా పరాజయమైనా అనుభవించి తీరాల్సిందే. ఆదిశంకరాచార్యులు మధురలో అడుగుపెట్టే నాటికి పరిస్థితి అలా ఉంది. పాండ్యరాజు ఆదిశంకరులను అత్యంత భక్తి శ్రద్ధలతో స్వాగతం పలికి తన అంతఃపురంలో సకల సేవలు చేశాడు. అద్భుత తేజస్సుతో వెలిగిపోతున్న యువ బ్రహ్మచారైన ఆదిశంకరాచార్యులు, నేను మధుర మీనాక్షి ఆలయంలో ఈ రాత్రికి ధ్యానం చేసుకుంటాను అని చెప్పాడు. ఈ మాటలు విన్న పాండ్యరాజు పాదాల కింద భూకంపం వచ్చినంతగా కంపించిపోయాడు. వద్దు స్వామి వద్దు, మేము చేసుకున్న ఏ పాపమో ఏ శాప ఫలితమో చల్లని తల్లి కరుణారస సౌందర్యలహరి అయినా మా మీనాక్షి తల్లి రాత్రి సమయాల్లో తామస శక్తిగా మారి కంటికి కనిపించిన ప్రతి ప్రాణినల్లా బలి తీసుకుంటున్నది. అందుచేత అంతఃపురంలోనే మీ ధ్యానానికి ఏ భంగం రాని విధంగా సకల ఏర్పాట్లు చేయిస్తాను. మీరు ఆలయంలోకి రాత్రి వేళ అడుగు పెట్టవద్దు. అసలు అంతఃపురం నుండి బయటకు ఎవరూ వెళ్ళరు. పొరపాటుగా బయటకు వస్తే వారు మరునాటికి లేనట్టే లెక్క అని పాండ్యరాజు వేడుకొన్నాడు. ఆదిశంకరాచార్యులు పాండ్యరాజును శతవిధాలా సమాధానపరిచాడు. సన్యాసులకు గృహస్థుల భిక్ష స్వీకరించే వరకే ఉండాలి గాని తర్వాత గృహస్థుల ఇంట ఉండరాదు. మేము ఆలయంలోనే ఉంటాము. జగన్మాత అయిన మీనాక్షి అమ్మవారిని మనసారా ధ్యానం చేసుకుంటే తప్ప నాకు సంతృప్తి కలగదు, అడ్డు చెప్పవద్దు అన్నారు అన్నారు. పాండ్యరాజు హతాశుడయ్యాడు. దేవి దైవీ తేజస్సుతో వెలిగిపోతున్న ఈ యువ బ్రహ్మచారిని ఇక చూడనేమో అని పాండ్యరాజు ఆవేదన చెందాడు. ఆదిశంకరాచార్యుని ఆలయంలోకి తీసుకువెళ్లి తిరిగి అంతఃపురానికి వెళ్ళిపోయాడు. పాండ్యరాజుకు ఆ రాత్రి నిద్రే లేదు. ఈ యువ సన్యాసిని అమ్మవారు బలి తీసుకుంటుందేమో, ఆ పాపం తన తరతరాలను పట్టి పీడిస్తుందేమో అని నిద్రరాక అటు ఇటు పచార్లు చేయసాగాడు. రాత్రి అయింది. గర్భగుడికి ఎదురుగా ఉన్న విశాలమైన మండపంలో పద్మాసనం వేసుకుని ఆదిశంకరాచార్యుల వారు ధ్యానంలో కూర్చున్నాడు. మరకతశ్యామ అయిన ఆ తల్లి ఆయన మనోనేత్రాల ముందు ప్రత్యక్షమై భ్రుకుటి మధ్య నిలిచి సహస్రారంలో ఆసీనురాలై చంద్రకాంతి వంటి వెలుగులతో సుధావర్షధార కురిపిస్తోంది. ఆ సమయంలోనే ఆలయంలోని గంటలన్నీ వాటంతటవే మోగసాగాయి. ఆలయంలోని అన్ని వైపులా దీపారాధనలోని వెలుగులు దేదీప్యమానంగా వెలగసాగాయి. గర్భగుడిలో మరకత శిల అర్చనామూర్తిలో చైతన్యమొచ్చి అమ్మవారు మెల్లగా పీఠము నుండి లేచి నించుంది. పాద మంజీరాలు గలుగల్లుమన్నాయి. సుందరేశ్వరుని వైపు తిరిగి వినమ్రంగా నమస్కరించింది. కర్ణ తాటంకాలు ధగ ధగ మెరుస్తుండగా ఆమె ధరించి ఉన్న ఎర్రని రంగు పట్టుచీర బంగారు జరి అంచులకు కుచ్చెళ్ళు నేలపై జీరాడుతూ పుడమి తల్లికి స్వాంతన చెప్తున్నట్టుగా కోటి వెన్నెలలు రాసిపోసి ఉన్నట్టుగా చిరునవ్వుతో ఆ తల్లి గర్భగుడి ద్వారం వద్ద వచ్చి లిప్తకాలం ఆగింది.
ఎదురుగా విశాలమైన మండపంలో ధ్యాన సమాధిలో ఉన్న యువయోగి ఆమె విశాలనైన దృష్టి పథంలోకి వచ్చాడు. ఎవరు ఇతడు? ఈ అద్భుత తేజస్సు ఏమిటి? నుదుట విభూతి రేఖలు, అందులో కుంకుమ బొట్టు, మెడలో రుద్రాక్షమాలలతో బాలశివునిలాగా ఉన్న ఆ యోగిని చూస్తుంటే తనలో మాతృమమత పెల్లుబుకుతున్నదేమిటి? ఈ వేళప్పుడు ఆలయంలో ఉన్నాడేమిటి అని అమ్మకు ఆశ్చర్యం కలిగింది. క్షణకాలమే ఇదంతా. గర్భగుడి గడప దాటిన ఆ తల్లిపై ఒకానొక ఛాయారూప తమస్సు ఆవరించుకుంది. ఆమెలో సాత్విక రూపం అంతరించి తామసిక రూపం ప్రాణం పోసుకుంది. మరకత శ్యామ కాస్త కారుమబ్బు రంగులోకి మారి భయంకర దంష్ట్రాకరాళ వదనంతో దిక్కులను సైతం మృంగివేసే భయంకరమైన చూపులతో అడుగు ముందుకేస్తోంది మహాకాళీ స్వరూపంలా. ఇందాక తల్లి ఆకారం గర్భగుడిలో సాక్షాత్కరించిన సమయంలోనే ఆదిశంకరులు ధ్యాన సమాధి నుండి మేల్కొని మహాలావణ్య సేవధిని కళ్ళారా చూశాడు. ఆయన హృదయంలో స్తోత్రం కవిత రూపంలో సురగంగలా ఉరకలు వేసింది. ఆమె తామస రూపంగా మారినప్పటికీ ఆయన నా తల్లి మనోజ్ఞ రూపంగానే కనిపిస్తోంది. కన్నతల్లి అందమైనదా కాదా అనుకోరు కదా, కన్నతల్లి కన్నతల్లే అంతే. అప్రయత్నంగా ఆయన స్తోత్రం చేయసాగాడు. అడుగు ముందు వికేస్తూ ఆయనని కబళించాలని వస్తున్న ఆ తామసమూర్తికి ఆ స్తోత్రం అమృతపు జల్లులా చెవులకు సోకింది. దంష్ట్రాకరాళ వదనంలో రేఖామాత్రపు చిరునవ్వు ఉదయించింది. స్తుతిస్తున్న డింబకుని భక్తి పారవస్యానికి ఆశ్చర్యపోయింది. అతని ఆత్మస్థైర్యానికి, తపశ్శక్తికి ఆశ్చర్యంగా చూసింది. నిజానికి ఈ సమయంలో తన వదనంలోకి శలభంలా వెళ్ళిపోవాల్సిన వాడు మింగటానికి బుద్ధి రావటం లేదేమిటి అని అనుకున్నది. అర్ధ నిమీళితాలైన కన్నులతో భక్తి పారవస్యంతో వజ్రాసనం వేసి కూర్చుని స్తోత్రం చేశాడా యుగ యువయోగి పుంగవుడు. భవానీ భుజంగ ప్రయాత స్తోత్రం ఆ యువ యోగిలోంచి కవిత్వ గంగాఝరిగా పొంగి పొరలి వస్తోంది. జగజ్జనని తుళ్ళిపడింది. తామసభావంతో నిండిపోయిన ఆమె హృదయంలో ఒకానొక సాత్విక తేజోకిరణం తటల్లితలా తటాలన మెరిసింది. ఆహా, తన శక్తిపీఠము స్థానము ఎంత అద్భుతంగా చెప్పాడు ఈ యువకుడు. అవును, తాను త్రికోణ బిందు రూపిణి, శ్రీచక్రరాజ నిలయ సహస్రారమనే మహాపద్మంలో శివ శక్తి స్వరూపిణిగా పరాశక్తిగా ఉండే తన ఉనికిని ఎంత చిన్న శ్లోకంలో ఎంత చక్కగా వర్ణించి గుర్తు చేశాడు. మరి తనలో ఈ తామస భావాలేమిటి? తన సృష్టిని తానే కిరాతకంగా హింసించే ఈ భావనలేమిటి అని ఆలోచనలో పడింది అమ్మవారు. ఆదిశంకరుల ముఖకమలం నుండి సురగంగలా వచ్చిన స్తోత్రము తరంగాలుగా ఆమె కర్ణ తాటంకాలను దాటి కర్ణ పుటలను దాటి ఆమె ఆలోచనల్లో సుడులు తిరుగుతా తిరగసాగింది. ఏమిటిది? ఇతడు వశిన్యాది వాగ్దేవతలకు మనో మరో రూపమా? ఏమి ఈ పదలాలిత్యము? ఏమా కవిత్వము? ఏమా కంఠస్వరము? ఏమి భక్తి తత్పరత? ఏమి వర్ణన? శ్రీ చక్రరాజంలోని నవవరణలోని దేవతాశక్తి బృందాలు, అణిమాది అష్టసిద్ధులు ఈ యుగ యువయోగికి కరతలామలకము అనుకుంది అమ్మవారు.
ఎవరు నాయనా నీవు? నా దారికి అడ్డుగా కూర్చున్నావేమిటి? నేను ఈ సమయంలో సంహార కార్యక్రమం చేపట్టాను. నిన్ను నిన్ను చూచి నీ స్తోత్రానికి ముగ్ధురాలనే క్షణకాలము ఆగాను అంతే. నీవు తొలుగు. నిజానికి నీవు ఈ పాటికి నాకు ఆహారం కావాల్సిన వాడివి. నీ వాక్కు నన్ను ఆకట్టుకున్నది అన్నది జగజ్జనని వాత్సల్యపూరిత సుధాదృక్కులతో ఆది శంకరాచార్య వైపు చూస్తూ. ఆదిశంకరులు సాష్టాంగ దండ ప్రణామం చేశాడు. అంబా శాంభవి చంద్రమౌళి రబల కాత్యాయని సుందరి. అంబా శాంభవి చంద్రమౌళిరబల కాత్యాయని సుందరి. గంగాచరిలా సాగిందా స్తోత్రం. తల్లి తల పంకించింది. నవ విద్రుమ బింబశ్రీ శ్రీన్యక్కారి రదన సదా. పగడము దొండపండు కలగలిపిన ఎర్రని రంగును గుర్తుకు తెచ్చే ఆమె పెదవులపై వెన్నెల లాంటి నవ్వు వెల్లివిరిసి శుద్ధ విద్యాం కురాకార ద్విజ పంక్తి ద్వయోజ్వల అన్నట్లుగా ఆ తల్లి పలువరుస ఆ నవ్వులో తళుక్కుమని మెరిసింది. కర్పూర వీటికా మోద సమాకర్ష దిగ్గంతర అన్నట్లుగా తాంబూల సేవనంతో ఆ సువాసన దిగంతాలకు వ్యాపించింది. సరస్వతీదేవి వీణ అయిన కచ్చపి మధుర నాదాన్ని మించే సుస్వర సుమధుర నాదంతో జగన్మాత ఇలా అన్నది. నీ స్తోత్రాలకు నీ భక్తికి మెచ్చాను. నీవు నీ కవిత్వం చిరస్థాయి అయ్యేలా ఆశీర్వదిస్తున్నాను. నీ నుంచి వచ్చిన ఈ స్తోత్రాలు నిత్యము పారాయణ చేయగలిగిన వారు శ్రీ చక్రార్చన చేసినంతటి పుణ్యఫలం పొందుతారు. నీకు ఏ వరం కావాలో కోరుకో, ఆ వరమును ఇచ్చి నేను నా సంహార కార్యక్రమాన్ని యథావిధిగా కొనసాగిస్తాను అన్నది. నిన్ను సంహరించక అనుగ్రహించటమే నీకు ఇచ్చే పెద్దవరముగా భావించు అన్నది కించిత్ అహం ప్రదర్శిస్తూ. తామసభావ ప్రభావంతో ఉన్న అమ్మవారు ఆదిశంకరులు ఆ క్షణము కూడా జాగు చేయలేదు. బాల్యంలో తెలిసి తెలియని వయసులో నేను సన్యసించాను తల్లి. నా పేరు శంకరుడు. దేశాటనంతోనూ వేదాంతాలకు భాష్యాలు వ్రాయటంలోనూ ఇన్ని సంవత్సరాలు గడిచిపోయాయి. బాల్యావస్థ దాటిపోయి యవ్వనం వచ్చేసింది. ఇది కూడా ఎంతకాలం తల్లి? కానీ నా హృదయంలో నా బాల్య కోరిక ఒకటి మిగిలిపోయింది. అది శల్యంలా నన్ను అప్పుడప్పుడు బాధిస్తూ ఉంటుంది అన్నాడు వినమ్రంగా ఆది శంకరాచార్య. ముల్లోక జగజ్జన్ని ముగ్ధ మనోహరంగా నవ్వింది. ఏ కోరికనైనా తీర్చగల సమర్థురాలిని, నీ తల్లిని, జగజ్జననిని. నేనుండగా నీకేమి కొరత నాయనా? అడుగు, నీ కోరిక తీర్చి నేను నా సంహార కార్యక్రమానికి వెళ్ళిపోతాను అన్నది. ఇంకా ఆమెలో తామసిక వాసనాబలం తగ్గలేదు. పసితనపు అమాయకత్వం వదలని ఆ యువకుని కోరికకు మందస్మిత ప్రభాపూర మజ్జత్కామేశ మానస అన్నట్టుగా ఫక్కున నవ్వింది. సౌందర్య లహరికే సౌందర్య లహరిగా భావిస్తున్నదా నవ్వు. అమ్మా, నాతో పాచికలాడతావా అని పసిపిల్లాడు అడిగినట్టుగా అడిగాడు బాలశంకరుడు. తప్పక ఆడతాను నాయనా. నీ స్తోత్రంతో, నీ భక్తితో, నీ వినయంతో నీ పట్ల అపార మాతృవాత్సల్యం పెల్లుబికేలాగా చేశావు. మరి ఈ ఆట అన్నాక పందెమంటూ ఉండాలిగా. నీకు తెలుసో తెలీదో పశుపతితో ఆడేటప్పుడు నేను ఒక నిబంధన పెడతాను అని అమ్మ చెప్పింది.
తాటంక యుగళీభూత తపనోడుప మండల అన్నట్టు అమ్మవారు అతని న్యాయమైన ఆటకు తల ఊపుతోంది. ఆ తల్లి తాటంకాల కాంతి సూర్యచంద్రుల తేజో వలయాల్లాగా కనిపిస్తుండగా ఆది శంకరాచార్య అమ్మవారిని స్తోత్రము చేస్తున్నాడు. విజయ విమలావంజ వందారు జనవత్సల అన్నాడు. తల్లి నవ్వింది. విజయమంటే విజయం నాదే కదా నాయనా అన్నది. ఆట మధ్యలో ఆపి కించిత్ గర్వంగా, విజయ పరంపర మనిషిలో అహం పెరిగేంతటి మత్తును కలిగిస్తుంది. సృష్టి స్థితి లయాలను నేను నిర్వహించగలను అన్న గర్వంతో ఉన్న ఆ తల్లి నయనాల్లో చూపుల్లో ఎరుపుదనం, అహం కనిపించాయి. విజయం నా నాదైనా నీదైనా రెండు ఒకటే తల్లి. నీలో నుండి నేను ఉద్భవించాను, నాలో నీవున్నావు. ఒక నాణ్యానికి బొమ్మ బొరుసులాగా జీవుడు దేవుడు ఉన్నారనుకుంటే ఎంత ఆనందంగా ఉంటుందమ్మా. విజయపు అంచుకు చేరుకున్న వ్యక్తి లిప్తపాటులో అపజయాన్ని చవి చూస్తాడు. విజయలక్ష్మి చివరి క్షణంలో ఎవరిని వరిస్తుందో, ఉద్ధరిస్తుందో అదే విజయ రహస్యం. అందుకే నీవు గుప్త యోగివని, గుప్తతర యోగివని ఆ గోప్యాన్ని తెలుసుకోగలిగిన వారికి విజయమైన పరాజయమైన ఒకటే కదమ్మా. పరాజయము నీ శక్తి స్వరూపమే. ఆ పరాజయం ఎంతటి నిరాశనిస్తుందో అంతటి పట్టుదలనిస్తుంది. ఆ పరాజయం ద్వారా పొందిన అవమానం, దైన్యం దైవం యొక్క పాదాలను పట్టుకునేలాగా చేస్తుంది. ఇది మాత్రం విజయం కాదా తల్లి అన్నాడు ఆది శంకరాచార్య భక్తి పారవస్యంతో అమ్మవారికి మొక్కుతూ. అమ్మవారు దిగ్భ్రాంతి చెందినది. గెలుపు ఓటములు ద్వంద్వాలు సర్వమొకటిగా చూడగల దివ్య అద్వైత స్థితికి చేరుకున్న ఈ యువకుడు కారణజన్ముడు. సర్వము బోధించగల సమర్థ గురువుగా రూపొందుతాడు భవిష్యత్తులో. లోలోపల అనుకోబోయిన అమ్మవారు వాత్సల్యం పెల్లుబికి రాగా పైకే అనేసింది. నాయనా, నీ ప్రతి అక్షరం ఒక కవిత్వమై, ఆ ప్రతి కవిత స్తోత్రమై, ఆ స్తోత్రం ప్రతిదీ శృతి సమ్మతమై వేదమై వేదవాణి అయ్యి అలరారుగాక. నీవు వేసే పందెం నీవు వెయ్యి, ఇద్దరి పావుల్ని న్యాయబద్ధంగా నేను కదుపుతాను. ఆ సుందరేశ్వరుని సాక్షిగా నేను కపటం మోసం చెయ్యను అన్నది అమ్మ. గెలుపు ఓటములు జగన్మాతవైన నీ అధీనం కాదా తల్లి అన్నాడు ఆది శంకరాచార్యుడు. ఆలయంలో ఉన్న బంగారు గిన్నెలలోని పసుపు, కుంకుమ, చందనపు పొడులతో అష్టరేఖల గడులు చిత్రించాడు.
అమ్మవారి పాదాల వద్దనున్న పుష్పాలను తన పావులుగాను, అమ్మవారి అలంకరణ సామగ్రిలోని మంచి ముత్యాలను అమ్మవారి పావులుగాను సిద్ధము చేశాడు. జగన్మాత సంతోషించింది. దివ్య పాచికలను సృష్టించింది. ఆ యువకునితో ఆట పూర్తయ్యే వరకు నీ కోరిక మేరకు నేను నా స్థానంలో కూర్చుంటాను అంటూ గర్భగుడిలోకి వెళ్ళి వెనక్కి వెనక్కి నడిచింది. ఆ సమయంలో సర్వచరాచర కోటికి తల్లి అయిన ఆమెలో యువ యోగీశ్వరునిపై మాతృమమత పెల్లుబికింది. ఎంత చిన్న కోరిక కోరాడి డింభకుడు, ఓడించకూడదు అనే జాలి కూడా కలిగినది. పీఠం మీద ఆసీనురాలైన మరుక్షణంలో ఆమెలో ఇందాకున్న తామస భావం మాయమై నిర్మలత్వం వచ్చేసింది. ఆదిశంకరులు ఆమెలో కోరుకున్న మొదటి మార్పు ఇదే. తన స్తోత్ర శక్తితో అది సాధించాడు ఆయన. మనసులో సుందరేశ్వరునికి మ్రొక్కాడు. పరమశివ, జగన్మాతతో ఆడుతున్న ఆట పర్యవసానం లోక కళ్యాణముగా మారేలా అనుగ్రహించు తండ్రి. గెలుపు ఓటములు రెండూ నీ దృష్టిలో సమానమైనవి. నీవు నిర్వి నిర్వికార మూర్తివి. ఈ ప్రాణకోటికి హింస ఈ ప్రా ప్రాణికోటి హింస అమ్మవారి తామస శక్తి అన్నదాగాలి. అది ఆమె మాతృత్వానికే కళంకం. ఇది అర్థం చేసుకొని నీవు సాక్షీభూతినిగా ఉండి ఈ ఆట నడిపించు అని మనసారా ప్రార్థించాడు. వెంటనే అతని హృదయానికి చందన శీతల స్పర్శ లాంటి అనుభూతి కలిగినది. అది ఈశ్వర కటాక్షమని అర్థమైంది. ధన్యుణ్ణి తల్లి, ధన్యుణ్ణి. నా ప్రతి స్తోత్రంలో నీవు నీ శక్తి అంతర్లీనమై నిలిస్తే చాలు. ఆ బ్రహ్మకీటక జనని, ఈ క్షణములో ని నిర్వాణ షట్కము అనే కవిత నాలో శ్లోకరూపంలో పెల్లుబికి వస్తోంది. నీ ఆశీస్సులతో ఆది కవిత్వంగా నా హృదయంలో రూపుదిద్దుకుంటున్నది అంటూనే నిర్వాణ షట్కంలోని ఐదు శ్లోకాలు ఆసువుగా చెప్పేశాడు. ఆ అహం నిర్వికల్పో నిరాకార రూపో విభుత్వాచ్చ సర్వత్ర సర్వేంద్రియాణే నచా సంగతం నైవ నైవముక్తిర్న బంధం చిదానంద రూపం శివోహం శివోహం. రాచనగరులో తెల్లవారుజాము అయింది. అహం నిర్వికల్పో నిరాకార రూపో విబుధ విభుద విభుత్వాచ్చ సర్వత్ర సర్వేంద్రియాణే నచా సంగతం నైవం నైవ ముక్తిర్న బంధం చిదానందరూపం శివోహం శివోహం. రాచనగురులో తెల్లవారుజాము అయింది. ఆ గుర్తుగా మేల్కొల్పు నగారా మోగింది. అమ్మవారు త్రుళ్ళిపడింది. ఈ యువ యువయోగి మధుర వాక్కుల్లో కాలం ఆగిపోయి త్వరగా జాము గడిచింది. తల్లి, ఇంకా కొద్దిగా ఆట ఉంది, నీవు విశ్వాసాక్షిణివి, సాక్షి వర్జితవు కూడా అని అన్నాడు. విశ్వానికి సాక్షిని నేను, సాక్షి వర్జితను ఎలా అవుతున్నానో చెప్పగలవా అని అడిగింది జగన్మాత అతని నోటి వెంట ఆ నామాలకు అర్థాలు వినాలనే కుతూహలంతో. తల్లి, రెప్పపాటు లేనప్పుడు సృష్టిని కాపాడటం, రెప్పపాటు జరిగినప్పుడు లయం జరగటము రెండు నీ ప్రక్రియలే కదమ్మా. సర్వ విశ్వానికి సాక్షిణివైన నీవు ప్రాణులకు కాలం తీరినప్పుడు నీ సువిశాల నయనాల నల్లని కనురెప్పలను క్షణకాలం రెప్పపాటు సాకుతో మూసుకుని సాక్షివర్జితమవుతావు. అలా చేయకపోతే నీ సృష్టిలో నియమోల్లంఘన జరిగిపోతుంది. అవునా తల్లి అన్నాడు. ఎక్కడో కదలాడుతున్న ఒక మధురానుభూతి, ఒక మాతృ మమత ఈ యువకుని చూసినప్పటి నుంచి తనలో కలుగుతూనే ఉంది. తనతో మూడు చాములు ఆడిన ఆట కేవలం వినోదమా? కాదు కాదు, ఇంకేదో కారణం ఉంది. విఘ్నేశ్వరుడు షణ్ముఖినిలాగా ఏ జన్మలోనో తన బిడ్డ. ఆట పూర్తి కాలేదు ఈరోజు. సంహార కార్యక్రమం ఆగిపోయింది. తనలో తామస శక్తి మరుగై సాత్విక శక్తి నిండిపోయి అపార కరుణ జాలువారుతోంది. ఇక బ్రహ్మముహూర్త కాలం వస్తోంది. ఆలయ పూజారులు వస్తారు. అభిషేకాలు, పూజా విధులు నిర్వర్తిస్తారు. మరి కాసేపట్లో కాలాన్ని ఖచ్చితంగా అమలు పరిచే సూర్యభగవానుడు వస్తాడు. భానుమండల మధ్యస్థ తన స్థానం. ఎంత మార్పు! ఒక్క రాత్రిలో ఈ యువకుడు ఏ మంత్రం వేశాడో అమాయకత్వంతోనే ఆకట్టుకున్నాడు. తన ఆట కట్టేశాడా? తీరా తను ఆట ఓడిపోదు కదా. పశుపతినే ఓడించగలిగిన తాను ఈ యువకుని చేతిలో ఓడిపోతే ఈ సంహార శక్తి ఆపేయాలి అని మనసులో అనుకుంటూ ఇక ఆట మీద దృష్టి కేంద్రీకరించింది. క్షణకాలం భయ విహ్వలతతో చెలించిన ఆమె యొక్క విశాల నయనాలు చూస్తూ ఆదిశంకరులు భక్తిపూర్వకంగా నమస్కరించాడు. అమ్మవారి కుండలిని యోగ శ్లోకాలు సహస్రనామ స్తోత్రంలోనివి. పాయసాన్న ప్రియాత్వక్స్థ పశులోక భయాంకరి గానం చేస్తూ పావులు చకచక పాచికలు కదిపాడు. అమ్మవారిలో పట్టుదల పెరిగి త్వర త్వరగా పెద్ద పెద్ద పందేలు పడేలా పాచికలను వేస్తోంది. దూరంగా శివభక్తులు వచిస్తున్న నమక చమకాలు, అమ్మవారి సుప్రభాత గానాలు ప్రారంభమైనాయి. ప్రతి పనికి ఒక నిర్దిష్ట సమయం, సమయ పాలన ఉండి తీరాలి. అదే ముక్తి పథానికి మొదటి మెట్టు. నాయన, చివరి పందెం నాది. నా పావులన్నీ మధ్యగడిలోకి వచ్చాయి. నేనే గెలిచాను అంది అమ్మవారు సంతోష తరంగాల్లో తేలిపోతూ. అవును తల్లి, భూపురత్రయం నాలుగు ద్వారాల్లోకి వచ్చేశాను నేను కూడా. తొమ్మిదవ ఆవరణ చేరాము తల్లి. నీవు బిందువులో యథాస్థానంలో జగన్మాతగా కూర్చున్నావు. నీవే గెలిచావు తల్లి. నీ చేతిలో ఓటమి కంటే నీ బిడ్డకు కావలసిన కైవల్యం ఏముందమ్మా? జగన్మాత చేతిలో ఓటమి కూడా గెలిపే తల్లి. ఇలాంటి ప్రత్యక్ష ఆట ఎవరికి దక్కుతుంది అన్నాడు దివ్య పాచికలు అమ్మవారి ముందు పెడుతూ. నేను గెలిచాను. మరి మన ఒప్పంద ప్రకారం నా సంహార కార్యక్రమం నేను కొనసాగిస్తాను. జగన్మాతనైన నాతో పాచికలాడి నీ కోరిక తీర్చుకుని పునర్జన్మలేని మోక్షాన్ని సాధించుకున్నావు నాయనా అంది అమ్మవారు. అవును తల్లి, ఆటపరంగా విజయం నీది. కానీ తల్లి, ఆటవైపు ఒక్కసారి తేరిపారా చూడమ్మా. సంఖ్యాశాస్త్రపరంగా, అక్షర సంఖ్యాశాస్త్రపరంగా, మంత్రశాస్త్రపరంగా గెలుపు నాది అన్నాడు దృఢస్వరముతో. అమ్మవారు ఏమిటి సంఖ్యాశాస్త్రపరంగానా అన్నది. ఏది స్ఫురించని అమోయ ఏది స్ఫరి స్ఫురించని అయోమయ స్థితిలో నవావరణలతో కూడిన శ్రీచక్ర రూపం, శ్రీచక్రంలోని ఉగ్రబీజాలు మాయమై నీలో తాత్కాలికంగా ఆవహించిన తామస శక్తి మాయమైంది. శ్రీచక్రం నీ దేహమైతే సహస్రనామావళి నీ నామము. నీ అపార కరుణతో ఈ రాత్రంతా నా తపస్సు ధారపోసి నేను ఏర్పరిచిన ఏర్పరిచిన ఈ శ్రీ చక్రరాజాన్ని నీవు తిరస్కరిస్తావా? నీవు చేసిన ఈ సృష్టిని, నీ ఉనికిని నీవే అర్ధరహితమని నిరూపిస్తావా? అలా చేస్తే ఆస్తికత ఉండక నాస్తికత ప్రబలి సర్వసృష్టి జడత్వంలోకి తమస్సులోకి జారిపోదా అంటూ క్షణకాలమాగాడు ఆది శంకరాచార్యులు. దిగ్భ్రాంతి పొందిన అమ్మవారు మండపంలోకి దృష్టి సారించింది. కోటి సూర్య ప్రభలతో శ్రీచక్రము అక్కడ ప్రతిష్ఠితమై ఉన్నది. తాను చతుష్షష్టి కళలతో, షోడశ కళలతో బిందు త్రికోణ రూపిణిగా కొలువైంది. అద్భుతంగా తనని శ్రీచక్రంలో బంధించాడు. కాదు కాదు, కొలువు చేయించాడు. గెలుపు తనదా? కాదు కాదు, ఆ యువయోగిదే. ఆదిశంకరుడు, అమ్మా నా మీద ఆగ్రహించకు. ఆగ్రహ ఆగ్రహం వస్తే నన్నొక్కడనే బలి తీసుకో. నాకు నాకు నీకు సాక్షిభూతుడు సుందరేశ్వరుడు ఉన్నాడు. ఆ పరమశివుని కూడా పిలుద్దాము. న్యాయ నిర్ణయము ఆ స్వామి చేస్తారు. అప్పుడు చూసింది అమ్మవారు సుందరేశ్వరుని వైపు. పశుపతినే పాచికలాటలో ఓడించిన జగజ్జనని నేను నేడు ఒక బిడ్డ చేతిలో ఓడిపోయింది. ఒక్కసారి నీ పాదాల వద్ద నుండి మండపంలో చిత్రించిన ఈ ఆట చిత్రం వరకు నీ విశాల నయనాల చల్లని దృష్టి సారించు తల్లి. తొమ్మిది నవంతో ఆట ప్రారంభించాను, గుర్తుందా తల్లి? నీవు నాకు ప్రసాదించిన ధారణ శక్తితో మన ఇద్దరి పందేలు ఒక్కటి కూడా తప్పుపోకుండా ఏకరువు పెడతాను తల్లి. ఒక సంఖ్య ఒక అక్షరం పొల్లుపోదు. తప్పు తడబాటు నాకు రాదు. సంఖ్యలకు సరైన బీజాక్షరాలను చూడు తల్లి. నలభై నాలుగు కోణాలు తొమ్మిది ఆవరణలు కలిగిన శ్రీచక్ర రాజ చిత్రాన్ని ప్రతిష్టను ఈ ఆట చిత్రంలో చూడమ్మా. మాతృకావర్ణ రూపిణి అయినా నీవు ఒక్కసారి పరికించు చూడు. పందెపు సంఖ్య సరిగ్గా సరిపోయేలా సాత్విక బీజాక్షరాలను సంఖ్యాశాస్త్రపరంగా మలచి ఏ పొరపాటు రానీయకుండా న్యాయబద్ధంగా పావుల్ని కదిపాను. ఆటలో అన్యాయం చేయలేదు, అందుకు సుందరేశ్వరుడే సాక్షి. పంచభూతాలు, సర్వదేవతా గణాలు సాక్షి. బిందువు మొదలు భూపురత్రయం వరకు ప్రతి ఆవరణకు ఒక ప్రత్యేక అధిష్టాన దేవత, ఆ దేవతా శక్తులు పరివేష్టించి ఉన్నాయి. అకారాది క్షకారాంత దేవతా శక్తి స్వరూపాలకు వారి వారి ఆహార్యాలు, ఆయుధాలు, శరీరపు రంగుతో సహా ఆయా ఆవరణలలో పరివేష్టితులైన వారిని ఆయా ముద్రా దేవతలను, నవరసాధిష్టాన దేవీ స్వరూపాలను, యోగిని దేవతలను, చక్రీశ్వరులను సంఖ్యాపరంగా బీజాక్షరాలతో నిలిపాను. ఒక్కసారి పరిశీలించి చూడమ్మా. షట్కా షట్చక్ర షట్చక్రాల ప్రత్యక్ష పరోక్ష బోధే శ్రీ చక్రార్చన కదా తల్లి. శక్తిపీఠాల్లో ప్రతిష్ఠితమైన యంత్రాల్లోని ఉగ్రబీజాలు తొలగించి కొత్తగా సాత్విక బీజాక్షరాల సహిత శ్రీచక్ర ప్రతిష్ఠ చేస్తూ వస్తున్నాను. ఆ కార్యక్రమంలో భాగంగా తల్లి నీతో పాచికలాడాను. సంఖ్యాశాస్త్రపరంగా అక్షరాలను సమీకరించి నిన్ను స్తోత్రము చేస్తూ నీ ఆశీస్సులతో వాటిని ప్రాణప్రతిష్ఠ చేశాను. అదే నీ ముందున్న బిందు, త్రికోణ, వసుకోణ, దశారయుగ్న, మన్వస్త్ర, నాగదళ, షోడశ పత్రయుక్తం వృత్తత్రయంచ ధరణీ సదనత్రయంచ శ్రీ చక్రరాజ ఉదిత పరదేవతాయ. ఏమిటి వింతస్వామి అంటూ భర్త వైపు భర్త వైపు కించిత్ లజ్జ కించిత్ వేదనతో బేలగా చూసింది మధుర మీనాక్షి. ఈ యువకుడు అద్భుత రీతిలో సంఖ్యల అక్షరాలను సంధించి యంత్ర ప్రతిష్ఠ చేశాడు. శ్రీచక్ర యంత్రాన్ని సర్వ మానవాళికి శ్రేయోదాయకంగా ప్రసాదించాడు. స్వామి సుందరేశ్వర, ఏది కర్తవ్యం? అమ్మవారు ఆర్తిగా పిలిచింది. స్వస్తి. ఓం శాంతి శాంతి శాంతి.